అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కరకరలాడుతూ ఆలూ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఆలూ ఫ్రైని చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ సులభంగా కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇది పప్పు, రసం, సాంబార్లోకి చాలా రుచిగా ఉంటుంది సైడ్ డిష్ లాగా. అలాగే ఒట్టిదైనా తినేయచ్చు వైట్ రైస్లోకి. పిల్లలైతే ఇష్టంగా తింటూ ఉంటారు ఇలా ఆలూ ఫ్రైని. ముందుగా అయితే ఇక్కడ ఒక నాలుగు ఆలూలు అయితే పీల్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న వాష్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కాకుండా పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ఆలూనైతే తరిగేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, మరీ ఎక్కువగా కాదు, ఆలు ఫ్రై చేసుకోవడానికి తగ్గట్టు. ఇందులో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సాల్ట్ వేయండి. ఇలా వేయడం వల్ల మనం ఆలు వేపుకునేటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. మొత్తం ఆలును అయితే వేసేసుకుందాం తరిగినవన్నీ. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ మనం మధ్య మధ్యలో అడుగంటకుండా, ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి అడుగేమంటదండి. ఇందులో అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, కొద్ది కరివేపాకు వేసి ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇది చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ఆలూని చూడండి అడుగంటకుండా ఎంత ఆలూలోకి ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ అస్సలు వేయకండి, ఆలు అనేది మెత్తబడిపోతుంది. ఆలు బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయ్యే వరకు మనమైతే సాల్ట్ అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఇందులోకైతే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే మీ స్పైసీని బట్టి కారం కూడా యాడ్ చేసుకోండి. బాగా కారం ఉప్పు కలిసేలాగా ఆలుకైతే వేపుకుందాము. ఇలా వేపుకున్న ఆలూని అలాగే ఇంకాస్త ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోండి ఒక టేబుల్ స్పూన్ దాకా. ఇక్కడ ఎలాంటి గరం మసాలా యూజ్ చేయలేదండి, ఒట్టి కారం, ధనియాల పొడి, ఉప్పుతోనే మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలాగే లంచ్లోకి బాగా టేస్టీగా ఇలా ఆలూ ఫ్రై కరకరలాడుతూ ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంక బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడం అండి వేడి వేడి ఆలూ ఫ్రై అయితే. మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై ఫేవరెట్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thank you so much for watching this video. మా పిల్లలకైతే ఇది ఫేవరెట్ అండి. ఒట్టి ఆలూ ఫ్రైతోనే మొత్తం అన్నం అంతా లాగిచ్చేస్తారు, అంత ఇష్టం మా పిల్లలకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.